Hi friends, welcome to Kavitha Sushanth blogs అండి. ఈరోజు అయితే నేను బోండాలు అనమాట, చిన్న చిన్న పునుగులు ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లోపల కూడా మనకు ఉడికింది బాగా, బోండా అనేది మంచిగా వేగింది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నేనైతే మినపప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని రుబ్బి నైట్ అంతా పక్కన పెట్టేశాను అనమాట. పిండి అంతా రుబ్బి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పిండిలోంచి కొంచెం నేను మినప్పిండి పక్కన తీసుకుంటున్నాను అనమాట. అంతా చేయట్లేదు, కొంచెం చేస్తున్నాను. నెక్స్ట్ ఆ తర్వాత ఆ పిండితో మళ్ళీ రేపు ఇదైనా చేసుకోవచ్చు, ఇడ్లీ అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను కొంచెం మైదా మినపప్పుది పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఓమా వేసుకుంటున్నాను అనమాట. ఓమా తర్వాత కొంచెం వంట సోడా వేసుకున్నానండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, అంటే రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు దీంట్లో మనం మైదాపిండి వేసుకుంటున్నామండి. మైదాపిండి మనకు క్వాంటిటీ అంటే ఒక హాఫ్ చిన్న టీ గ్లాసు మినపిండికి దాంతో ఒక 4 గ్లాసెస్ మైదా వేసుకోవచ్చండి. ఓకేనా. మొత్తం మినపప్పుతో చేస్తే మనకు ఆయిల్ బాగా పీల్చుతుంది కదా, అందుకని నేను ఇలా వడలైనా ఇలానే చేస్తాను, బాగా వస్తుంది అనమాట. అస్సలు ఆయిల్ పీల్చదండి. ఓకేనా. అలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా బీట్ చేసుకోవాలండి. పిండి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే నేను పిండి కలుపుకున్నాను, బాగా బీట్ చేసుకుంటూ కలుపుకున్నాను. ఈ స్టేజ్లో ఉండాలన్నమాట పిండి అనేది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం నేనైతే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం వేడి కావాలండి. అందులో మనం పిండి వేయంగానే పైకి రావాలండి, ఇంకా వేడి కాలేదు ఆయిల్ అనేది. పిండి వేయగానే పైకి రావాలి. చూడండి, ఇప్పుడు వేడైంది. ఇప్పుడైతే నేను చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకుంటున్నాను అనమాట. ఈ మైదాపిండితోని మినపప్పు నానబెట్టి రుబ్బి కొంచెం ఆ మినపప్పు పేస్ట్ మైదాపిండి కలిపి చేసుకున్నట్లయితే మనకు టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అయితే అస్సలు గుంజదండి, అస్సలు పీల్చుకోదు ఆయిల్ అయితే మనకు. అందుకనే నేను అలా వేసుకుంటున్నాను. నేను ఆయిల్కి సరిపడా చిన్న చిన్న బోండాలు అయితే వేసుకున్నాను అనమాట. అవి రెండు సైడ్లో మంచిగా కాల్చుకోవాలంట. హై ఫ్లేమ్ ఉండాలండి, మీడియం అట్లా పెడితే ఏమైందంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట. హై ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. రెండు వైపులా బోండాన్ని బాగా వేయించుకోవాలన్నమాట. చూడండి, మనకు బోండా అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే అస్సలు మనకు పీల్చుకోదండి. మనకు తినేటప్పుడు కూడా బోండాకు అనేది ఆయిల్ అస్సలు అంటదు. ఓకేనా. మిగతా పిండి కూడా మనం అలానే వేసుకుందామండి.
చూడండి, నేను బోండా మళ్ళీ మిగతా పిండి కూడా అలానే వేస్తున్నాను. ఇలా మనం వేసుకున్నట్టయితే రౌండ్గా వస్తుంది అనమాట. నాకు స్టాండ్ లేదండి, అందుకని నేను ఇలా పక్కన పెట్టి ఫోన్ తీస్తున్నాను. నేను వేసేది బహుశా మీకు అవుపిస్తలేదేమో నూనెలో వేసేది. ఓకేనా? ఇలానే పిండి అంతా వేసుకోవాలండి. వేసుకొని మనం చక్కగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. బాగుంటుందండి. స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చేసుకోవచ్చు. ఆయిల్ అయితే అస్సలు గుంజదండి మనకు. నేను లాస్ట్ కూడా ఆయిల్ ఎంత ఉందో నేను చూపిస్తాను మీకు. మనకు ఆయిల్ అనేది ఎక్కువ గుంజదనమాట. ఓకేనా? ఈ సేమ్ ఇలానే పిండి కొంచెం గట్టిగా కలుపుకొని మనం వడలు కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం వేయలేదు. ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా వేసుకొని మిగతా పిండి అంతా మనం చేసేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే కొంచెం గుంజిందండి, ఎక్కువ అస్సలే పట్టదు మనకు. బోండా అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి.